IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమవుతుందన్న సమాచారం తమకు ఉందన్నారు కోమటిరెడ్డి. కేంద్రం తెలంగాణకు మొండి చేయి చూపిస్తే కేసీఆర్ నోరు ఎత్తలేదని, నిన్న అసెంబ్లీలోనూ కేంద్రం తీరుపైన కేసీఆర్ ఒక్క మాట కూడా మాట్లాడలేదన్నారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపైన చర్చలు జరుపుతున్నట్లే అని కోమటిరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ విలీనం మీద తమకు పక్కా సమాచారం ఉందన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
కేసీఆర్ గారు మీ ద్వారా వినవలసిన మాటలు ఆయన, ఎందుకంటే నిన్న బహుశా మొదటిసారి అనుకుంటా ఆడ మీడియా బయటికి పోయి మాట్లాడండి. ఆయన మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపిస్తే నోరెత్తని మనిషి. ఆ రోజే మా ముఖ్యమంత్రి గారు 5 గంటల ప్రెస్ మీట్ పెట్టి అసలు తెలంగాణ అనే పదం వాడలేదు, తెలంగాణకు మొత్తం పూర్తి అన్యాయం చేసినాం. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటే రెండు రాష్ట్రాలకు సంబంధించింది. రీఆర్గనైజేషన్ యాక్ట్ రెండు రాష్ట్రాలకు సంబంధించి మాది కనీసం మా పేరెత్తలేదు, ఒక రూపాయి ఇయ్యలే. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిండ్రు, ఇచ్చినందుకు మాకేం బాధ లేదు అని రీఆర్గనైజేషన్ యాక్ట్ రెండు రాష్ట్రాలు ఉంటాయి, మాకెందుకు ఒక్క పైసలు అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు లెక్కలతో సహా చెప్తే నిన్నటి వరకు మాట్లాడలే, నిన్న కూడా మాట్లాడలే దాని మీద. అంటే బీజేపీకి విలీనానికి చర్చలు జరుపుతున్నట్టే లెక్క కదా. నిన్న కూడా మాట్లాడలేదంటే దాదాపు విలీనం అవుతున్నట్టు మాకు చర్చలు అవుతున్నట్టు ఢిల్లీలో మాకు కూడా మన వారం 2 రోజులు నేను ఢిల్లీలో ఉన్నవాడు మాకు కూడా తెలుస్తుంది.